చూసారా, బాతుల కోసం వచ్చాము సరదాగాని. ఏంటంటే ఇది మా సైట్ పక్కనే ఉంటుంది చెరువు, పెద్ద చెరువు. అయితే బాతులు వదిలే వాటి కోసం వచ్చాము మేము. బాతుల్ని పెంచడం అంటే కొద్దిగా ఏంటంటే ఖచ్చితంగా వాటర్ అనేది ఉండాలి వాటికి ఈత కొట్టడానికి. ఎందుకంటే సరదాగా పెంచుకోవడానికి తీసుకొచ్చాము. కాకపోతే అవి ఏంటంటే బాతులు ఖచ్చితంగా వాటర్ అనేది ఉండాలంట. ఎందుకంటే అవి బాతులు గుడ్డు పెట్టడానికి మ్యాక్సిమం అవి నేల మీద అయితే మేల్ ఫిమేల్ మీద ఎక్కుతుంది కదా, ఆ టైంలో వాటికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, అంటే బాడీ వెయిట్ మోయడానికి. సో అలాగా నీటిలో అయితే వాటికి నీటిలో బాడీ అనేది తేలుతుంది కాబట్టి మేలు ఫిమేల్ మీద ఎక్కడానికి సులువుగా ఉంటుంది. సో అందుకని గుడ్లు పెట్టడానికి కానివ్వండి, యాక్చువల్గా ఏంటంటే బాతులు పెంచడం అంటేనే కొద్దిగా రిస్కీ వర్క్. మన ఫామ్లో చూసే ఉంటారు, మనం కూడా చిన్న చెరువు పాండ్ లాంటి చిన్న తవ్వం. సో ఇలాగా అక్కడే కాకుండా వీటికి సూటబుల్ కొద్దిగా బాగుంటుంది అని చెప్పి ఇలాగే చెరువులో కుదలడం జరిగింది. ఇంకా ఈవినింగ్ అంతా ఆడుకుని ఒక 5:35 ఆ టైంకి మళ్ళీ తోలుకెళ్ళడం, మేత పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో చూసారు కదా, సరదాగా ఎలాగ ఆడుకుంటున్నాయి అక్కడ. సరిగ్గా తీరా, బాతులనే కదా తీస్తున్నా ఊపేస్తావే.